ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలంగాణలోని nirmal జిల్లా సోన్ మండల కేంద్రంలోని గోదావరి తీరాన ఉన్న అత్యంత ప్రాచీన ఆలయ సమూహాన్ని వీక్షిద్దాం. ఈ ఆలయ సమూహాన్ని పట్టించుకునేవారు లేకపోవడంతో కేవలం నరసింహస్వామి ఆలయం మరియు శివాలయం మాత్రమే మిగిలి మనకు కనిపిస్తున్నాయి.
ఆలయ ఆవరణ ఇదంతా.
ఈ ఆలయం నిమ్మనాయుని కాలంలో నిర్మితమైనట్లు స్థానికులు చెబుతున్నారు. ఇక్కడ ఒక స్టెప్ వెల్ కూడా ఉండేదంట.
ఇవన్నీ
అవన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం.
చూడు, అప్పటి ఇటుకలు ఎట్లున్నాయి, భలే ఉండేవి కదా ఇటుకలు
పది పలు తక్కువ ఉంటుంది.
పెద్దగా.
ఎందుకు మొన్న దాకా లేకుండా మా 98, 92 దాకా కూడా ఉండేది.
ఏ
ఉన్నాయి.
ఇటుకలు ఎక్కడ అప్పుడు
అంటే ఇలాంటి ఈ టైప్లో వేసిర్రు.
ప్రస్తుతం మొత్తం మూసివేశారు. ఇక్కడ స్టెప్ వెల్ కనిపించదు, ఒక చేదబావి మాత్రమే కనిపిస్తుంది మనకి. ఇక్కడ వెతికితే కనిపించింది అది కూడా. ఈ ఆలయం నుండి nirmal ఖిల్లాకు సొరంగ మార్గం ఉండేదని చెప్తున్నారు. ఈ పురాతన ఆలయాన్ని మనం ఆలయ విశేషాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఇప్పుడు గోదావరి తీరాన పచ్చని పంట పొలాల మధ్యలో ఈ ఆలయ సముదాయం ఉండేది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనకు రెండు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఆంజనేయ స్వామి ఆలయం అత్యంత పురాతనమైనది. చూడండి, ఇది మీరు చూస్తున్న ఆలయము శివాలయము. శివలింగం కూడా చాలా మనకు అత్యంత ఆకర్షణీయంగా ఈ ఆలయంలో మనకు దర్శనమిస్తుంది. చూడండి, ఇప్పుడు మనం ఆ శివాలయంలోని శివలింగాన్ని దర్శించుకుందాం. సో ఈ ఆలయానికి లాక్ చేయబడి ఉంది. చూడండి, అత్యంత పురాతన శివలింగం చూడండి ఎంత ఆకర్షణీయంగా ఉందో.
నిండు కూడా గాండ్రా కదా.
ఈ శివలింగం ముందర నంది విగ్రహము, అలాగే ప్రక్కన వినాయకుడి విగ్రహం కూడా ఉంది ఈ ఆలయంలో. సో ఇప్పటికీ ఇక్కడ చాలామంది వచ్చి శుక్రవారం సోమవారాల్లో అత్యంత ఎక్కువగా భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు ఇక్కడ. అయితే నిమ్మనాయుని కాలంలో nirmal ఖిల్లా నుండి ఇక్కడి వరకు, అంటే ఈ గోదావరి తీరం వరకు ఈ ఆలయ సముదాయం నుండే సొరంగ మార్గం ఉండేదని చెప్తున్నారు. అంటే ఆ కాలంలో రహస్యంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ నుండి గోదావరి దాటి ఈ సైనికులు ఇక్కడ పహారా కాసేవారని చెప్పేసి చెప్తున్నారు.
ఇరిగింది చూడు,
అండ్ ఇదంతా చెట్లతో నిండిపోయింది ఈ సముదాయం మొత్తం.
ఎర్ర కాదు, రాతి నిర్మాణం నది
సుమారు ఎకరం విస్తీర్ణంలో చిన్నపాటి కొండ, ఆ కొండ మధ్యలో ఇదంతా ఉంది.
చూ చూ
ఇక్కడ ఒక సేదబావి ఉంది, చూద్దాం.
ఓయ్, ఇదేదో పెద్ద రహస్యం ఉన్నది కదా ఈడ, ఏదో ఉంది బావి.
బాగా పెద్ద బాగా పెద్ద
బావి.
భలే తయారైంది కదా బావి చూడు, బావి చూడు.
వాటర్ కూడా ఉన్నాయి.
చెట్టు పెరిగిపోయింది ఇందులో. ఇది కూర బావి
కావచ్చు.
కదా.
కొన్ని temple నుంచి
temple అన్నీ ఇదైపోయినాయి, పడిపోయినాయి. ఈ temple ఆవరణలో బావి అనమాట ఇది.
ఆడున్నా అనుకున్న బావి వీడు ఉన్నది.
ఈడున్నది కదా. వాటర్ మంచిగా ఉన్నాయి ఇప్పటికి.
వాటర్ ఇప్పటికి మంచిగా ఉన్నాయి. వర్షాకాలం వస్తే నిండిపోతాయి ఇక.
అవును. ఇది ఇంకా ఎవరికైనా తెలుసో తెలియదు స్టోరీ.
ఇక్కడ గోదావరి తీరాన గంగాదేవి ఆలయం నిర్మించక ముందు ఈ ఆలయ సమూహంలోనే ఎక్కువ మంది భక్తులు వచ్చి ఇక్కడ నైవేద్యాలు సమర్పించి గోదావరి తీరాన గోదావరిలో తెప్పోత్సవాలు నిర్వహించేవారు.
ఎందుకన్నా
అది ఇప్పుడు ఇక్కడ దారి పక్క నుండి వెళ్ళడంతో ఇక్కడ భక్తులు తక్కువ సంఖ్యలో వస్తున్నారు. అయితే ఈ ఆలయాలను కొంచెం డెవలప్ చేస్తే భక్తులు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శనం చేసుకునే అవకాశాలు ఉంటాయి. సో ఇంత మంచి పురాతన ఆలయాలను గవర్నమెంట్ పట్టించుకొని బాగు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మనం నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి దర్శించుకుందాం. మరి నరసింహస్వామి ఆలయాలన్నీ కొండలపైనే ఉంటాయి. ఈ ఆలయం కూడా చిన్నపాటి కొండపైనే ఉంది. ఇది పురాతన గద్దె.
అటే వస్తావు.
ఇది ఇక్కడ ఏదో ప్రాచీన విగ్రహం ఉండేదంట. అయితే ప్రస్తుతం ఆ విగ్రహం లేదు. మరి ఇక్కడ ఏవో పాదాలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. చూడండి, అక్కడ గుంతలాగా ఏర్పడింది ఆ విగ్రహం తీసేయడంతో. ఇప్పుడు మనం ఈ నరసింహస్వామి ఆలయాన్ని చూద్దాం.
ఇదే ఈ temple.
అయితే ఈ నరసింహస్వామి ఆలయం తూర్పు వైపున ప్రధాన ద్వారం ఉంది. అయితే ఇక్కడ ఈ నరసింహస్వామి ఆలయానికి రెండు ద్వారాలు కనిపిస్తాయి మనకు. ప్రధాన ద్వారం పై భాగంలో వెంటిలేటర్ అంటే కిటికీ లాగా ఒక ద్వారం ఉంది. అంటే ఇది మనకి ఇక్కడ నమూనా నిజామాబాద్ జిల్లాలోని
దూరంకి చేస్తలేదు.
ఇది మన నిజామాబాద్లో నీలకంఠేశ్వర స్వామిది ఉంటుంది temple.
కంఠేశ్వర ఆలయాన్ని పోలి ఉంటుంది. చూడండి,
మీద మీద ఇట్లా.
ఇదా?
అవునా? ఓ మెల్లగా మెట్లెక్కి ఇట్లా పట్టుకొని పో. ఇట్లా ఎన్లార్జ్ చెయ్యి లోపలికి.
సుమారు ఎకరం విస్తీర్ణంలోని ఈ ఆలయాన్ని బాగు చేస్తే అత్యధిక భక్తులు వచ్చి దర్శనం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఒక పూలవనం ఏర్పాటు చేసి చెట్లు పెడితే, చెట్లు నాటితే ఇక్కడ భక్తులు నైవేద్యాలు సమర్పించుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్న గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలను తొలగించి ఆ ఏర్పాట్లు చేస్తే చాలా బాగుంటుంది. ఈ ప్రాంతం కూడా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది.
పైన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, కింద నుండి గోదావరి నది ప్రవాహము, ఆ గోదావరి నది ఒడ్డున ఈ పచ్చని పంట పొలాల మధ్యలో ఉన్న ఈ చిన్న కొండను, ఆలయాల సమూహాన్ని అభివృద్ధి చేస్తే చాలామంది భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సుమారు 10 కిలోమీటర్ల దూరంలో nirmalకు కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది కాబట్టి అత్యధిక భక్తులు వచ్చి దర్శనం చేసుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇది ఒక పిక్నిక్ స్పాట్ లాగా కూడా యూజ్ అవుతుంది. మంచి చెట్లు, పూలవనం ఏర్పాటు చేస్తే అలాంటి వాతావరణం ఉంది ఇక్కడ. అయినా గ్రామస్తులు పట్టించుకొని అయినా దీన్ని డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది గోదావరి నది వంతెన, సోన్ గ్రామంలోని గోదావరి నది వంతెన. ఇక్కడ నుండి అటు దాటి అక్కడ మీరు చూస్తున్నది సోన్ గ్రామము. ఇక్కడ నుండి ఆ కిల్లా సోన్ గఢ్ కూడా కనిపిస్తుంది చూడండి. అది సోన్ గఢ్. అది చూడండి, ఎటు చూసినా పచ్చని పంట పొలాలు, ఆ మధ్యలో ఈ ఆలయ సమూహము.
గురువింద గింజలు తెలుసా?
పట్టించుకునేవారు లేకపోవడంతో చెట్లు చూడండి ఎలా పెరిగిపోయాయో.
రెండు రకాలు ఉంటాయా?
ఇదేంటి కదా, చిన్న వయసులో మనం ఎన్నిసార్లు చూడండి, మస్తు తెంపుకొని పోతుంటే.
నాకు తెలియదు. ఇవి ఒకప్పుడు ఆభరణాలుగా వాడుతున్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, నిమ్మనాయుని కాలం నాటి అత్యంత ప్రాచీన ఆలయ సమూహాన్ని.
ఇవి వాస్తుకు చాలా మంచి అంట అవి.
సో ఇప్పటికైనా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి భక్తుల సౌకర్యాలు మెరుగుపరచాలని చెప్పేసి అందరం కోరుకుందాం. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి.